Hi hello friends, welcome back to our channel. Friends, మొదటి రోజు తోట వేపించిన తర్వాత సెకండ్ రోజు కొంచెం మిగిలిపోతే అది మేము ఇంట్లో వేసుకోవడం అయితే జరిగింది. ఎందుకంటే ఫస్ట్ రోజు నారైతే కొంచెం మిగలలేదు మనకు. అయితే సెకండ్ రోజు వచ్చేసి మనం నర్సరీలోంచి తీసుకొని అయితే వచ్చాము. ఒక మొక్క కాస్ట్ వచ్చేసి మనకు రూపాయి 25 పైసలు అయితే పడింది ఫ్రెండ్స్. ఆ మొక్కలు తెచ్చుకొని మనమే అంటే ఇంటి వాళ్ళు మేమే వేసుకోవడం అయితే జరిగింది. సెకండ్ డే ఇది. దాదాపు 12 ట్రేల మొక్కలు అయితే తీసుకొని రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఈ మొక్కలు కూడా చాలా బాగా అయితే ఉన్నాయి. అయితే నేను డైరెక్ట్గా వెళ్ళి సెలెక్ట్ చేసుకొని అవైతే పీకేయడం అయితే జరిగింది. అంటే వాళ్ళకి నచ్చింది కాకుండా మనకి ఏదైతే నచ్చిందో అవే పీకిచ్చారు నర్సరీ వాళ్ళు. సో ఈ విధంగా అయితే day 2 అయితే ఎండ్ అయింది ఫ్రెండ్స్. ఈ మొక్కలు అయితే మేము వేసుకోవడం అయితే జరిగింది. ఇది day 2.
क्वारी डमोळी दाडे गणगोर गणगोर कर रहे दाडे ख्यांचलेगो ख्यांचलेगो मने काय कसर इकन चलोस गो मैं।